Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నువ్వులు, కాల్షియం రిచ్గా ఉండి ఎముకలు దృఢంగా అవ్వాలంటే ఇలాగ నువ్వులతో ఒకసారి కొత్తగా ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో 5 వెల్లుల్లిపాయ రెమ్మలు, 3 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మిరియాలు ఒక 15 వరకు వేసుకోండి. తర్వాత నువ్వులు 3 స్పూన్ల వరకు నువ్వులు తీసుకోవాలి. ఇలా నువ్వులు వేయడం వల్ల మనకి కాల్షియం రిచ్గా ఉంటుంది నువ్వుల్లో, కాబట్టి ఎముకలు దృఢంగా అవుతాయి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా పౌడర్లా చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోని అవసరం లేదు, కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోండి. తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో 1 స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఆవాలు 1 స్పూన్ తీసుకోండి, జీలకర్ర 1.5 స్పూన్ తీసుకోండి. జీలకర్ర ఎంత తీసుకుంటే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు ఒక రెమ్మ, ఒక 2 ఎండుమిరపకాయలని కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా బాగా వేయించేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకోండి, సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయను కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ పోపులు ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోవాలి, పచ్చిగా ఉండకూడదు. ఇలా వేగిన తర్వాత 3 టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. బాగా పండిన టమాటాలు తీసుకున్నట్లయితే మనకి టమాటాలో నుంచి రసం ఎక్కువ వస్తుంది. బాగా పండిన టమాటాలు తీసుకోండి, చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. మరీ ఎక్కువసేపు వేయించకూడదు, ఒకసారి కలిపేసుకొని ఆల్రెడీ మనం మిక్సీ చేసుకున్నాం కదా, నువ్వుల పౌడర్ని వేసేసుకోండి. ఇక్కడ మనం ఎటువంటి పౌడరు యాడ్ చేయకుండా ఓన్లీ మనం తయారు చేసుకున్న ఈ పొడిని మాత్రమే యూజ్ చేసుకుంటాము. ఇప్పుడు బాగా వేయించేసుకోవాలి. నువ్వులు వేసాం కాబట్టి అడుగు పడుతూ ఉంటుంది, చూసుకుంటూ కలుపుకుంటూ బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నువ్వులు వేసాం కాబట్టి కంపల్సరీ ఒక 3-4 నిమిషాల పాటు బాగా వేయించుకోండి, లేదంటే నువ్వులు పచ్చివాసన వస్తుంది. నెక్స్ట్ దీనిలో పావు స్పూను పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఆ మిక్సీ గిన్నెలో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. ఎక్కడైనా మనకి పొడి ఉండిపోతే ఆ పొడిని వేసేసుకోవచ్చు. ఆ నీళ్లు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ముందే నానబెట్టి ఉంచుకొని దాని రసాన్ని వేసేసుకోండి. ఇక్కడ సుమారుగా మనకి లీటర్న్నర వరకు నీళ్లు ఉండేలాగా వేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత మాత్రం తీసుకోండి, మరీ తక్కువ కాకుండా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు పులుపు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, మీరు ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనిలో కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, కాడలు వేసేసుకోండి. ఈ కాడలు వేయడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర కాడలు వేసిన తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా బాగా మరగనివ్వండి. అలానే ఎక్కువసేపు మరిగించవసరం లేదు, పొంగు వచ్చినట్లు ఉంటుంది కదా, అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా పొంగు వచ్చిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక్కడ మరుగుతుంటేనే మనకి మంచి ఫ్లేవర్ వాసన వస్తుంది, నువ్వులు వేసాం కాబట్టి.
ఇప్పుడు కొత్తిమీర ఫైనల్గా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కాల్షియం ఎక్కువ కావాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పవచ్చు. ఈ రసం మనకి రైస్లోకి వేసుకొని అలా 4 అప్పడాలు వేసుకున్నట్లయితే సరిపోతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.